దేశీయ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా పడిపోతున్నాయి. అక్టోబర్ ఇరవై మూడున ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలకి చేరగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పదిహేను వేల మూడు వందల తొంభై రూపాయలకి తగ్గింది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకి లక్ష ఇరవై ఆరు వేల ముప్పై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల రేటు లక్ష పదిహేను వేల ఐదు వందల నలభై రూపాయలుగా ఉంది. కాగా హైదరాబాద్, విజయవాడలో కూడా ఇదే స్థాయిలో ఉన్నాయి. అయితే అంతర్జాతీయంగా ఔన్స్ ధర తగ్గడం వల్ల పసిడి ధరలు క్రమంగా దిగి వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి ఆరు నెలల్లో ఆర్బీఐ ఆరు వందల కిలోల బంగారం కొనుగోలు చేసి తన పసిడి నిల్వలని ఎనిమిది వందల ఎనభై పాయింట్ ఒకటి ఎనిమిది మెట్రిక్ టన్నులకు పెంచింది. ఇక వీటి విలువ ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కాగా, అంతర్జాతీయ రాజకీయ మధ్య డాలర్ రిస్క్ ని తగ్గించేందుకు ఆర్బీఐ బంగారాన్ని ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది. గత ఆర్థిక సంవత్సరంలో యాభై నాలుగు పాయింట్ ఒకటి మూడు టన్నులు కొనుగోలు చేసిన ఆర్బీఐ తాజాగా బంగారం నిల్వల్ని మరింత వేగవంతం చేసింది. కాకినాడ జిల్లా తునిలో మైనర్ బాలికపై అత్యాచార యత్నం కేసులో నిందితుడు ఓ రాజకీయ పార్టీ నేత తాటిక అరవై రెండేళ్ల నారాయణరావు మృతదేహం కోమటి చెరువులో లభ్యమైంది. మెజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్తున్న సమయంలో చెరువులో దూకాడు. ఇటీవల ఈయన ఓ మైనర్ బాలికని మోసం చేసి తోటకి తీసుకెళ్లి దాడికి ప్రయత్నించగా కాపలాదారుడు అడ్డుకోగా అందుకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఈ క్రమంలో పోలీసులు మూడు కేసులు నమోదు చేయగా ఇంతలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. Andhra Pradesh లో మూడు వేల కోట్ల రూపాయల బకాయిల కారణంగా నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడంతో గుండె, కిడ్నీ, క్యాన్సర్ రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ప్రభుత్వం రెండు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పగా అందుకు ఆసుపత్రులు తిరస్కరించాయి. ఈ నేపథ్యంలో ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ధర్నాకి సిద్ధమవగా ప్రభుత్వ స్పందన కోసం వైద్యులు ఆశ వ్యక్తం చేస్తున్నారు. దీపావళి రోజున Telangana ఈగల్ బృందం ఆంధ్ర ఒడిశా సరిహద్దు నుంచి ఉత్తరప్రదేశ్ వారణాసికి గంజాయిని తరలిస్తున్న ట్రక్కుని వెయ్యి కిలోమీటర్ల దూరం వెంబడించి జార్ఖండ్ సిమ్డేగా వద్ద ఆపి అందులో నుంచి ఐదు వందల కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుంది. దీంతో ఆ లారీ డ్రైవర్ నసీం కమరుద్దీన్ ని అరెస్ట్ చేసి విచారించగా హర్యానాకి చెందిన ముస్తాక్ ఖాన్, ఆరిఫ్ కోసం ఈ గంజాయి తరలిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. భీమవరం డీఎస్పీ ఆర్జీ జయసూర్యపై పేకాట జూదాలకి మద్దతు ఇస్తున్నారంటూ జనసేన నేతలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి ఫిర్యాదు చేశారు. దీంతో పవన్ విచారణ ఆదేశించగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు జయసూర్యని సమర్థించడంతో కూటమిలో చిచ్చురేగింది. అయితే జయసూర్యపై కోడి పందాలు, ముడుపులు, సివిల్ కేసుల్లో జోక్యం వంటి ఆరోపణలు కూడా ఉండగా ఈ క్రమంలో పవన్ ఎస్పీతో మాట్లాడి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.
మంత్రి కొండా సురేఖ, సీఎం రేవంత్ రెడ్డి మధ్య వివాదం Telangana కాంగ్రెస్లో కలకలం రేపింది. ఓఎస్డీ సుమంత్ గన్ బెదిరింపుల కేసు పోలీసులు ఆమె ఇంటికి వెళ్లడం, కుమార్తె సుస్మిత తీవ్ర వ్యాఖ్యలు వివాదానికి దారితీగా తర్వాత పీసీసీ భట్టి విక్రమార్క జోక్యంతో రాజీ కుదిరింది. అయితే వ్యూహాత్మకంగా వ్యవహరించి సురేఖ తన పదవిని నిలబెట్టుకోగా ఈ ఘటన కాంగ్రెస్ కి రాజకీయ ఇమేజ్ నష్టం కలిగించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నవంబర్ పదకొండున జరగనుండగా పోలీసులు శాంతి భద్రతల కోసం పగడ్బందీ ప్రణాళికలు అమలు చేస్తున్నారు. టోలీ చౌకీ, గోల్కొండ, ఫిలిం నగర్ తదితర ఎనిమిది పోలీస్ స్టేషన్ల పరిధిలో వంద మంది రౌడీ షీటర్లు, యాభై మంది అనుమానితులని బైండ్ ఓవర్ చేశారు. అలాగే రాత్రి పెట్రోలింగ్, పికెటింగ్ పెంచి వారి కదలికలపై కఠిన నిఘా వేయగా మరోవైపు నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లలో యాభై ఏడు క్రిటికల్ గా గుర్తించి భద్రత కట్టుదిట్టం చేశారు. రాష్ట్ర మంత్రివర్గం గురువారం రోజున స్థానిక ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పుల నేపథ్యంలో నిర్ణయం తీసుకోనుంది. అందులో ఇద్దరికి మించి సంతానం కలిగిన వారికి ఎన్నికల అర్హత రద్దు అంశాలపైన చర్చించనుంది. అదనంగా ఎస్ఎల్బీసీ ఒప్పందం రద్దు, దేవాదుల కాళేశ్వరం ప్రాజెక్టులపై ఆమోదాలు, అలాగే డిసెంబర్లో జరిగే కాంగ్రెస్ విజయోత్సవాలకి సంబంధించి కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఫ్రాన్స్లోని లార్వీ మ్యూజియంలో అక్టోబర్ పంతొమ్మిదిన జరిగిన వజ్రాభరణాల చోరీలో దొంగలు కేవలం రెండు వందల యాభై సెకండ్లలో నెపోలియన్ యుగపు అపూర్వ ఆభరణాలు కాజేశారని తెలిసింది. ఈ మొత్తం ఆభరణాల మార్కెట్ విలువ తొమ్మిది వందల కోట్ల రూపాయలు దాటుతుందని అధికారులు తెలపగా వంద మంది అధికారులు వాళ్ళ కోసం వెతుకుతున్నారు. అయితే దొంగలు ఆభరణాలని ముక్కలు చేసి రత్నాలను విడిగా అమ్మేస్తే వాటి ఆచూకీ కనుగొనడం దాదాపు అసాధ్యమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది వరకు మలేషియా కౌలాలంపూర్లో జరిగే ఆసియన్ సదస్సుకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కావాల్సి ఉండగా కొన్ని షెడ్యూల్ సమస్యల కారణంగా మోదీకి బదులు విదేశాంగ మంత్రి జైశంకర్ భారత్కి ప్రాధాన్యం వహిస్తున్నారు. ఇక మోదీ వర్చువల్ గా పాల్గొనే అవకాశం ఉంది. అయితే మోదీ ఈ సదస్సుకి రాకపోవడంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఆయన మీటింగ్ కూడా క్యాన్సిల్ అయింది. అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B visa ఫీజుని లక్ష డాలర్లకు పెంచిన నియమంపై దేశంలోనే తీవ్ర విమర్శలొచ్చాయి. అమెరికా చట్టసభలోని డెమోక్రాట్, రిపబ్లికన్ సభ్యులు ఫీజు వెంటనే వెనక్కి తీసుకోవాలని ట్రంప్ కి లేఖ రాశారు. అందులో ఫీజు పెంపు చిన్న స్టార్టప్లను బంధింపజేస్తుందని, నైపుణ్యం కలిగిన వలసదారులని కోల్పోతారని హెచ్చరించారు. కాగా లక్ష డాలర్ల ఫీజు వార్షికం కాదు, వన్ టైం చెల్లింపు మాత్రమే అని వైట్ హౌస్ స్పష్టత ఇచ్చింది. అమెజాన్ ఆరు లక్షల ఉద్యోగాలని రా రోబోలతో భర్తీ చేయబోతుందన్న విషయం న్యూయార్క్ టైమ్స్ రాగా ఇప్పుడు ఈ విషయం అక్కడి వారిలో కలకలం రేపుతోంది. ఇక ఈ విషయాన్ని సపోర్ట్ చేస్తూ ఎలాన్ మస్క్ కూడా ఏఐ రోబోట్లు అన్ని ఉద్యోగాల్ని భర్తీ చేశాయి అంటూ మాట్లాడాయి. అయితే అమెజాన్ మాత్రం ఆ నివేదికని ఖండిస్తూ ఆ న్యూస్లో నిజం లేదని, ఉద్యోగుల్ని తీసేసే ఆలోచనలో కంపెనీ లేదని తెలిసింది. అలాగే రాబోయే హాలిడే సీజన్ కోసం రెండు లక్షల యాభై వేల మందిని కొత్తగా నియమించనున్నట్లు అమెజాన్ ప్రకటించింది.
పండుగ సీజన్లో టాటా మోటార్స్ రికార్డు స్థాయిలో అమ్మకాలు సాధించింది. నవరాత్రుల నుంచి దీపావళి వరకు ఒక్క నెలలో లక్షకు పైగా ప్యాసింజర్లు వాహనాలను విక్రయించి ముప్పై మూడు పర్సెంట్ వృద్ధి నమోదు చేసింది. ఇందులో ఎస్యూవీలకి భారీ డిమాండ్ ఉండగా నెక్సస్ విక్రయాలు సెవెంటీ త్రీ పర్సెంట్, అలాగే పంచ్ విక్రయాలు ట్వంటీ నైన్ పర్సెంట్ పెరిగాయి. అలాగే ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు కూడా థర్టీ సెవెన్ వృద్ధిలో పదివేల యూనిట్లకి చేరుకున్నాయి. ప్రభాస్ అంటే ఇప్పుడు కేవలం ఒక పేరు కాదు, అదో బ్రాండ్. ఫ్లాప్ టాక్ వచ్చినా ప్రభాస్ సినిమా వందల కోట్ల కలెక్షన్లు సాధించేస్తుంది. రెండు వేల రెండులో ఈశ్వర్తో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి వర్షం సినిమాతో గుర్తింపు తెచ్చుకుని ఛత్రపతితో స్టార్ హీరోగా ఎదిగి బాహుబలి సిరీస్తో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు. ఇక ఈ రోజు ప్రభాస్ పుట్టినరోజు కావడంతో ప్రభాస్ పుట్టినరోజు అభిమానులకి పండుగలాగా జరుపుకుంటున్నారు. అలాగే ఈ రోజు ఉదయమే ప్రభాస్ హను రాఘవపూడి డైరెక్షన్లో వస్తున్న ఫౌజీ సినిమా ఫస్ట్ లుక్ ని కూడా మేకర్స్ రిలీజ్ చేశారు. ప్రముఖ ప్రజానాయకుడు గుమ్మడి నర్సయ్య జీవిత చరిత్ర ఆధారంగా ఓ బయోపిక్ రూపొందుతోంది. ఈ సినిమాలో గుమ్మడి నర్సయ్య పాత్రని కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ పోషించనుండగా రీసెంట్ గానే ఆ సినిమా ఫస్ట్ లుక్ ని మేకర్స్ రిలీజ్ చేశారు. ప్రవల్లిక ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానర్ పై ఎన్ సురేష్ రెడ్డి నిర్మాణంలో మహే పరమేశ్వర్ హివ్రాలే దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా అతి త్వరలోనే షూటింగ్ మొదలయ్యి నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో రిలీజ్ అవనుంది. రిషబ్ శెట్టి నటించి దర్శకత్వం వహించిన కాంతారా చాప్టర్ వన్ సినిమా దసరా కానుకగా విడుదలై ఏడు వందల కోట్ల రూపాయల పైగా వసూళ్లతో రికార్డులు సృష్టిస్తోంది. దాంతో మేకర్స్ ఇప్పుడు ఈ సినిమాని ఇంగ్లీష్లో డబ్ చేసి రెండు గంటల పద్నాలుగు నిమిషాల నిడివితో అక్టోబర్ ముప్పై ఒకటి విడుదల చేయనున్నారని ప్రకటించారు. దాంతో ఇంగ్లీష్లోకి డబ్ చేసిన తొలి భారతీయ చిత్రంగా కాంతారా చాప్టర్ వన్ కొత్త రికార్డు సాధించింది. ఆస్ట్రేలియాతో రెండో వన్డేలో విరాట్ కోహ్లీ మరోసారి డకౌట్ పై అభిమానులు నిరాశపరిచాడు. జేవియర్ బార్లెట్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అవడంతో నాలుగు బంతులాడిన కోహ్లీ పరుగులేమీ చేయక డకౌట్ అయి పెవిలియన్కి చేరాడు. అయితే గతంలో ఈ ఆడిలైట్లోనే రెండు సెంచరీలు చేసిన కోహ్లీ ఈసారి కూడా బాగానే ఆడతాడని ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. కానీ ఫస్ట్ మ్యాచ్లో అలాగే విఫలమయ్యాడు. దాంతో ఇంటర్నేషనల్ రీఎంట్రీలో వరుసగా కోహ్లీ ఫెయిల్ అవుతూ ఉండడంతో నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. మహిళల వన్డే వరల్డ్ కప్లో భారత్ ఐదు మ్యాచ్ల తర్వాత కూడా సెమీ స్థానాన్ని ఖాయం చేసుకోలేకపోయింది. ఇక ఆ తర్వాత జరగబోయే న్యూజిలాండ్ మ్యాచ్ భారత్ కి కీలకం కానుండగా అది గెలిస్తే భారత్ నేరుగా సెమీస్ కి చేరుతుంది. ఓడితే మిగిలిన టీమ్స్ రిజల్ట్స్ పై ఆధారపడాల్సి ఉంటుంది. అయితే టీమిండియాకి బ్యాటింగ్లో స్థిరత్వం లేకపోవడం ఒక పెద్ద సమస్య కాగా న్యూజిలాండ్ కూడా ఈ టోర్నీలో సరిగ్గా ప్రభావం చూపలేకపోవడంతో భారత్ సెమీస్కి వెళ్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు.
Pro Kabaddi League two thousand twenty ఫైవ్లో వరుస విజయాల తర్వాత తెలుగు టైటాన్స్కి హర్యానా స్టీలర్స్ షాక్ ఇచ్చింది. ఢిల్లీలో జరిగిన మ్యాచ్లో Titans thirty four to forty five తేడాతో ఓడింది. మ్యాచ్లో భారత్ ఒక్కడే పదహారు పాయింట్లు చేయగా అంకిత్ ఐదు పాయింట్లు చేశాడు. వీళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ విఫలమయ్యారు. అయితే టైటాన్స్ ఇప్పటికే ప్లే ఆఫ్స్కి అర్హత సాధించగా ఈసారి తెలుగు టైటాన్స్ కప్పు కొడుతుందని ఫ్యాన్స్ అయితే ఆశిస్తున్నారు. ఇవి ఇవాళ news updates. Thanks for watching.